మొన్నటి వరకు ఆస్ట్రేలియాలో పిచ్చి తిట్లు తిని ఘోరమైన బ్యాటింగ్తో టీమిండియా అభిమానులను నిరాశపరిచిన శుభ్మన్ గిల్ ఇప్పుడు సౌతాఫ్రికాతో జరుగుతున్న టెస్టు సిరీస్లో కెప్టెన్గా ఎంపికై మరోసారి వివాదాల మధ్యకు వచ్చాడు. పేరుకు టాప్ ఆర్డర్ బ్యాటర్ అయినప్పటికీ ఆస్ట్రేలియాతో వన్డే, టీ ట్వంటీలో ఒక్క మ్యాచ్లో కూడా పరుగులు చేయలేకపోయి నెటిజన్ల చేత ట్రోల్ అయ్యాడు. బీసీసీఐ, ముఖ్యంగా కోచ్ గౌతమ్ గంభీర్ ఈ ఫామ్ను పట్టించుకోకుండా దక్షిణాఫ్రికా టూర్కు ఎంపిక చేసి ఏకంగా కెప్టెన్ పదవికి ఎదగడమే కాదు, జట్టులో మంచి ప్లేయర్ను బెంచ్కు పరిమితం చేశారు. కానీ మొదటి టెస్టు మ్యాచ్లో ఏమైందంటే గిల్ మొదటి ఇన్నింగ్స్లో మూడు బంతులు మాత్రమే ఎదుర్కొని స్లాగ్ స్వీప్ షాట్ కొట్టి వెంటనే మెడనొప్పితో రిటైర్డ్ హర్ట్ అయ్యాడు. రెండో ఇన్నింగ్స్లో కూడా అందుబాటులో లేకపోవడంతో భారత్ జట్టు మొత్తం కుప్పకూలిపోయింది. ఎడెన్ గార్డెన్స్లో జరిగిన మొదటి టెస్టు మ్యాచ్లో మూడో రోజు భారత్ బౌలర్లు సౌతాఫ్రికా నూట యాభై మూడు పరుగులకు ఆలౌట్ చేసి నూట ఇరవై నాలుగు పరుగుల లక్ష్యాన్ని వెంబడించుకున్నారు. అంతా ఈజీగా విజయం సాధిస్తారనుకున్నారు. కానీ సీన్ పూర్తిగా రివర్స్ అయింది. ఓపెనర్లు యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ను మార్కో జాన్సన్ తక్కువ స్కోరుకు పంపేశాడు. గిల్ లేకపోవడంతో రిషబ్ పంత్ కెప్టెన్సీలో జట్టు మరింత బలహీనపడింది. వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ మినహా మిగతా బ్యాటర్లు చేతులెత్తేశారు. ధ్రువ్ జూరెల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, బుమ్రా, సిరాజ్లు జట్టు విజయానికి దోహదపడలేకపోయారు. స్పిన్నర్లు సైమన్ హార్మర్ మాయాజాలం ముందు భారత్ బ్యాటర్లు నిలబడలేక కేవలం తొంభై ఏడు పరుగులకు ఆలౌట్ అయ్యారు. ఫలితంగా సౌతాఫ్రికా ముప్పై పరుగుల తేడాతో విజయం సాధించి సిరీస్లో ఒకటి సున్నా ఆధిక్యం పొందింది. ఇది రెండు వేల పన్నెండు తర్వాత ఎడెన్ గార్డెన్స్లో భారత్ మొదటి టెస్టు ఓటమి. అభిమానులు ఇప్పుడు ఊపంతో ఊగిపోతున్నారు. సోషల్ మీడియాలో గిల్పై విపరీతంగా ట్రోలింగ్ జోరుగా జరుగుతుంది. ఫిట్నెస్ లేకుండా పిచ్లోకి ఎందుకు దిగాడు? బెంచ్పై మంచి ప్లేయర్లు ఉన్నప్పుడు ఈ ఫామ్తో కెప్టెన్ చేయడమేంటి అంటూ తిట్లు తిడుతున్నారు. ప్రస్తుతం గిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బీసీసీఐ మెడికల్ టీమ్ మానిటరింగ్లో ఉన్నాడు. ఈ ఘటన భారత్ క్రికెట్లో వివాదాలను మరింత తీవ్రతరం చేస్తుంది. రెండో టెస్టులో గిల్ తిరిగి వచ్చి ఫామ్ తిరిగి పొందాలని అభిమానులు ఆశిస్తున్నారు. కానీ ఈ ఓటమి భారత్కు పాఠం. ఫిట్నెస్, ఫామ్పై మరింత దృష్టి పెట్టాలని సూచిస్తుంది.